Hello friends, welcome back to our channel. ఇటీవల పాత నాణాలతో లక్షలు సంపాదించామని తరచూ వార్తలు వింటున్నాం. కానీ ఇది నిజమా అబద్ధమా అనేది ఎవరికీ తెలియదు. ఆలోచిస్తే పాత నాణాలకు ఎందుకంత డబ్బు చెల్లిస్తున్నారు, వాటితో ఏం చేస్తారు అనే ప్రశ్నలు తలెత్తుతాయి. నిజమే, కానీ అన్ని పాత నాణాలకు డబ్బులు చెల్లించరు. కొన్ని ప్రత్యేకమైన నాణాలు, నోట్లను మాత్రమే కొంటారు. ఎందుకంటే వాటికి ఒక గుర్తింపు ఉంటుంది, చరిత్రతో ముడిపడి ఉంటాయి. అందుకే వాటిని కొనడానికి ముందుకు వస్తారు. అలాంటి కొన్ని కాయిన్స్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. పంతొమ్మిది వందల పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జారీ చేసిన కాయిన్పై ఇందిరాగాంధీ డాట్ మింట్ మార్క్ ఉన్న కాయిన్ ధర ఐదు లక్షల డెబ్బై వేలు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైన వన్ రూపీ కాయిన్పై Jawaharlal Nehru dot mint mark ఉన్న కాయిన్ ధర రెండు లక్షల అరవై ఐదు వేలు. రెండు వేల పన్నెండులో శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు వారి సిల్వర్ జూబ్లీ సందర్భంగా విడుదల చేసిన five rupee gold colour coin diamond mint mark ఉన్న దాని ధర తొమ్మిది లక్షలు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైన ఇరవై ఐదు పైసల కాయిన్పై ఖడ్గమృగం బొమ్మ, సి మింట్ మార్కు ఉన్న దాని ధర నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు. ఇక రెండు వేల ఆరులో విడుదలైన టూ రూపీ కాయిన్పై స్టార్ మింట్ మార్కు ఉన్న దాని ధర లక్ష ఎనభై వేలు. వరల్డ్ టూ రూపీ కాయిన్పై సత్యమేవ జయతే ఉండి మూడు సింహాల గుర్తు ఉన్న దాని ధర ముప్పై ఐదు వేలు. ఇక పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విడుదలైన ఫైవ్ రూపీ కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేలు. పాత వంద రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి series numbers seven eight six ఉన్న నోటు ధర ఎనిమిది లక్షలు. ఐదు రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి ఫైవ్ రూపీ అని పదిహేను భాషల్లో రాసి ఉంటుంది. వెనుక వైపు ట్రాక్టర్ ఉన్న నోటు ధర ఐదు లక్షలు. ఒకవేళ మీరు అమ్మాలనుకుంటే వీడియో కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్ పై క్లిక్ చేస్తే మీకు ఒక వెబ్సైట్ ఓపెన్ అయి అందులో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసి మీ దగ్గర ఉన్న కాయిన్స్ను ఫోటోలు తీసి వాట్సాప్లో సెండ్ చేసి అమ్మొచ్చు. నాణాన్ని ముద్రించిన సంవత్సరం, దానికి ఇప్పుడు ఉన్న విలువ అన్నింటినీ లెక్కలోకి తీసుకుని ధరను నిర్ణయిస్తాయి కొన్ని సంస్థలు. మనకు ఓకే అనుకుంటే అమ్మచ్చు, లేదంటే లేదు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.